చాలా రోజుల తర్వాత బయటకు వచ్చారు, ఏంటి విశేషం ఏంటి?
నేను బయటే ఉన్నా, చాలా రోజుల తర్వాత బయటే ఉన్నా, కాకపోతే మీకు ఇలా అనిపిస్తుంది అంతే.
కానీ చాలా రోజుల తర్వాత చిట్టిబాబు గారిని కలిసారు కదా మాస్టర్, ఏంటి పర్పస్ ఏంటి?
ఆ, సార్ సార్ ఫస్ట్ టైం నేను చిట్టిబాబు గారిని కలవటం అంటే ఆ, నాకు నిజంగా సార్ తెలీదు.
ఓకే.
మామూలుగా ఆ, చిన్నప్పటి నుంచి మనం చూసినాం మూవీస్లో, దాంట్లో. ఆ, ఈ మధ్యనే పరిచయం అయినారు. ఆ, మా వైఫ్ చెప్పారనమాట. అంటే నాకు ఏదో లా నా ఈ మధ్యన జరిగిన దాంట్లో కొంచెం బాగా నాకు కొంచెం దగ్గర అయినారు. అండ్ అలానే మెయిన్ ఏంటంటే ఇక్కడ క్రిస్మస్ సందర్భంగా పిల్లలకి, అంటే ఇప్పుడే క్రిస్మస్ ఉందనే కాదు, నార్మల్ టైంలో కూడా ఎవ్రీడే భోజనాలు పెట్టటాలు, ఎవరికైనా ఇబ్బంది అయితే తీసుకుని వెళ్ళటాలు, చిట్టిబాబు గారు అండ్ ఆంటీ కూడా, అంటే వైఫ్, అంటే టోటల్గా ఈ కుటుంబం ఏంటంటే ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా పిల్లలకి కానీ లేదంటే అనాథలకు కానీ ఎవరికైనా చదువుకు చదువుకున్న పిల్లలకి ఏదైనా చదువు లేదన్నా కూడా కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయటం విషయంలో కానీ, ఎవరైనా ఎక్కడైనా మన రోడ్స్ మీద ఉండిపోతారు కదా వాళ్ళు స్నానం చేయకుండా, సో వాళ్ళందరినీ పిక్ చేసి స్నానం చేపించి మంచి బట్టలు వేయించి, సో ఇవన్నీ కూడా చేస్తుంటారు.
హ్మ్.
సో నాకు ఆ కైండ్లీ హార్ట్ వీళ్ళ ఫ్యామిలీలో బాగా నచ్చింది. సో ఈరోజు పిల్లలకు కూడా బట్టలు పంచుతున్నారు అండ్ అనాథ పిల్లలు ఉన్నారు. సో వచ్చి వాళ్ళ కేక్ కట్ చేయించి వాళ్ళకి ఒక సెలబ్రేషన్ లాగా చేస్తే బాగుంటుందంటే ఇక్కడికి వచ్చాను.
సో, ఎవ్రీ ఇయర్ కూడా మీరు అలా సెలబ్రేషన్స్‌కి వెళ్తూ ఉంటారా ఎక్కడికన్నా?
నేను నెల్లూరు అంటే ఒక ప్లేస్ అని కాదు, మ్యాక్స్ నెల్లూరులో అయితే బర్నా గారు అని చెప్పి అక్కడ క్రిస్మస్ ఒక పదివేల మంది ఎక్కువ, చాలా మంది వస్తుంటారు అక్కడ,
వెళ్తూ ఉంటారు. Okay.
సార్ మీ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారా క్రిస్మస్?
గ్రౌండ్లో చేస్తారు. అంటే అన్ని పండుగలు చేసుకుంటాం, not only Christmas.
అంటే యాక్చువల్‌గా మీరు అహా! యాక్చువల్‌గా మీరు ముస్లిం కదా! సో, క్రిస్టియన్‌కి డిఫరెన్స్ చాలా ఉంటది కదా!
అవునవును సార్, నేను Indian sir first of all.
Oh! Super. <chuckles>
So మనం పుట్టిన తర్వాత, అంటే మనం పుట్టినప్పుడు తెలియదు మన మతం, పుట్టిన తర్వాత అమ్మో అక్కో చెల్లెలో తమ్ముడో బంధులో ఎవరో ఒకరు చెప్పేదాకా తెలియదు మన ఈ కులం ఈ మతం అని. సో అలాంటి కులాల మతాల గురించి ఎక్కువ నేను ఇంపార్టెంట్ ఇవ్వను.
So, on this occasion Christmas అకేషన్‌కి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? లైక్ మీ మనసులో మాట. సినీ ఇండస్ట్రీ మీద చూసినట్లయితే మనకి చాలా ఇష్యూస్ మీద ఇష్యూస్ రన్ అవుతూనే ఉన్నాయి గదా! సో, అందరికి మీ సైడ్ నుంచి మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదు, ఈ క్రిస్మస్ నుంచి ఈ క్రిస్మస్ నుంచి స్టార్ట్ అయ్యి న్యూ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యి, సో అందరి ఇళ్ళల్లో అంటే అందరు ఇళ్ళల్లో కానీ అండ్ అందరి లైఫ్లో ఓ మంచి హ్యాపీనెస్ ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
అంటే రీసెంట్ టైమ్స్‌లో ఇది అడగకూడదు ఇక్కడ. ఆహ్, తీన్మార్ మల్లన్న గారు ఒక ఒక కాంట్రోవర్సీ‌గా ఒక మాట మాట్లాడారు. నేషనల్ అవార్డ్ గురించి. సో, అది మీరు వినే ఉంటారు. మేము అడగాల్సిన అవసరం కూడా లేదు. దాని మీద మీరేం చెప్తారా?
నేను ఈ ఈ విషయాల తర్వాత మాట్లాడతాను ప్లీజ్.
అంటే అందుకే అడిగింది తీన్మార్ మల్లన్న మల్లన్న గారు ఫస్ట్ అంటే ఒక పర్టికులర్ మీ పేరు మెన్షన్ చేసి చెప్పారు, అందుకని మీ అభిప్రాయం చెప్పండి అంతే
నేను మళ్ళీ మాట్లాడతాను సార్.
ఓకే సార్.
జస్ట్.
మీ యొక్క డాన్స్ కొరియోగ్రఫీ మళ్ళీ మేము
హ్మ్.
ఓకే.
ఎప్పుడు చూడొచ్చంటారు?
బ్రో
హ్మ్. Sir sir.
మీ యొక్క డాన్స్ తెరపైన మళ్ళీ తెలుగు ఆడియన్స్ ఎప్పుడు చూడొచ్చంటారు?
నా డాన్సా? <clears throat> ఈ మన ఇది ఆర్‌సీ ఫిఫ్టీన్ వచ్చింది కదా! సో, దాంతో బావుంటది.
Yeah!
ఆహ్, ఇంకా సీజీ వర్క్ దాన్ని ఏం చూపియలేదు.
Okay.
Only dance steps అర్థం అవ్వాలని చెప్పి అది పెట్టారు.
హ్మ్.
సో, స్క్రీన్ మీద వెళ్ళిన తర్వాత చాలా ఆహ్, మీరు స సర్ప్రైజ్ అవుతారు.
Wow! Thank you.
master
హ్మ్.
Sir మీతో అంటే ఇంతకు ముందు ఉన్న టీమే ఉందా?
మాస్టర్
మీ డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసే టీము ఇంతకు ముందు ఉన్న టీమే ఉందా, లేకపోతే మీరు బయటకు వచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ తీసుకొచ్చారా ఆ టీంలో?
హ్మ్. అంటే ఎవ్ అహా! ఏం లేదు. నన్ను నమ్ముకొని ఎవరున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళకెప్పుడు ఏది ఈ ఏదైనా జరిగినయి చిన్న చిన్నవి జరుగుతుంటాయి లైఫ్‌లో. బట్ అది దానివల్ల ఆహ్, నన్ను నమ్ముకున్నోళ్ళని ఇబ్బంది పెట్టననమాట. సో, చాలామంది ఆహ్, ఒక వన్ ఇయర్ ఉంటారు, టూ ఇయర్స్ ఉంటారు. కు- తొందరగా మాస్టర్ అవ్వాలనుకుంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను.
కానీ మీరు నమ్మిన
ఎక్కువ నేర్చుకొని ఆహ్, అంటే ఎక్కువ కాలం నేర్చుకొని వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళని కూడా అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు అనమాట. సో, అలాగా నా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు చెప్పారు కదా చాలామంది, జిత్తు మాస్టర్ ఉన్నారు, శిరీష్ మాస్టర్ ఉన్నారు, భాను మాస్టర్ ఉన్నారు.
సార్ బాలీ బాలీవుడ్లో మీరు ఒక సాంగ్ కొరియోగ్రఫీ చేశారు, బట్ అది రిలీజ్ అయింది, ఎక్కడ కూడా మీ నేమ్ కనిపించలేదు.
హ్మ్. హ్మ్. ఆ!
రీసెంట్గా మేము మేము కూడా చూసాం, మీరు ప్రాక్టీస్ చేస్తున్న విజువల్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి.
<clears throat> హ్మ్. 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 హ్మ్.
ఏంటి దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ! నాకది ఏం తెలీదు. నాకు ఎందుకు ఏంటని తెలీదు. బట్ సాంగ్ హిట్ అయింది. మీరందరూ ఆదరించారు కదా! I'm very happy. పేరుతో ఏముంది, మీ గుండెల్లో పేరుంది కాబట్టి జన పాట చూడంగానే అది జానీ మాస్టర్ చేశారని చెప్పి ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు కదా! సో, మీ లవ్ వల్ల నాకు అది సాధ్యమైంది. సో, అది మీ మనసులో తెలుసు కాబట్టి మీ మనసులో నా పేరు ఉన్నప్పుడు స్క్రీన్ మీద ఉన్నా లేకపోయినా పర్లే.
master game change master master
So, recent projects ఏమైనా చేస్తున్నారా?
హ్మ్.
game changer నుంచి సాంగ్ రిలీజ్ అయింది కదా, సో దానికైనా సరే మీ పేరు పడుతుంది అంటారా?
ఆ! ఆ!
దాని గురించి
పడింది కదా మీకు.
Yeah! Yeah!
ఆ! యాహ్!
పడింది
ప- పడుతుంది అంటే మీ
హ్మ్.
సార్.
త్రీ సాంగ్స్ చేస్తున్నారు కదా,
మొత్తం ఎన్ని సాంగ్స్ చేస్తున్నారు గేమ్ చేంజర్లో?
ఒకటే సాంగ్.
Okay.
ఒకటే సాంగ్.
ఒకటే సాంగ్.
అంటే ఫోర్ సాంగ్స్ చేస్తున్నట్టు బయటకు వినిపించింది అందుకని.
ఏం లేదు. ఒక కరోనా ఫస్ట్ కరోనా తర్వాత చేసాం అది. త్రీ ఇయర్స్ అయింది సాంగ్ షూట్ చేసి.
సో, అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
అప్పుడు స్టెప్పులు ఆ! అప్పుడు స్టెప్పులు ఇప్పటి వరకు ఆహ్, ఎలా ఉంటాయని ఒక చిన్న భయం ఉండేది. అంటే త్రీ ఇయర్స్ కదా! అప్డేట్ అవుతూ ఉంటాం కదా! సో, ఇప్పటికి కూడా జనాలకి నచ్చి ఆహ్, వాళ్ళందరూ హ్యాపీగా రెస్పాన్స్ ఇచ్చినందుకు I'm very happy.
సరే మీరు జైలుకి వెళ్ళొచ్చు.
And master master Pushpa two మీరు కొన్ని సాంగ్స్ ఒప్పుకున్నారు అండ్ చేయకపోవడం జ- జరిగింది కదా, అసలు ఏంటి ఏం జరిగింది అసలు, ఎందుకు చేయలేదు?
హ్మ్. హ్మ్. <clears throat> Pushpa two ఆహ్, అంటే కుదరలేదు అంతే, చేయలే అంతే.
హ్మ్.
ఓకే, అంతేనా వేరే ఇంకేదైనా ఉందా?
హ్మ్. హ్మ్. కుదరలేదు, చేయలేదు అంతే. అది నేను ఎప్పుడు ఏం నమ్ముతానంటే ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ తింటాం.
సార్ ఇప్పుడు మీరు
సో హ్మ్.
అండ్ మాస్టర్ ఇంకొకటి బన్నీ గారి గురించి వచ్చిన క్వశ్చన్ అడుగుతాను. ఆ, allu arjun గారిని ఇప్పుడు అరెస్ట్ చేశారు మొన్న, చాలా పెద్ద రచ్చ జరుగుతూ ఉంది, దాని మీద మీ కామెంట్ ఏంటి మాస్టర్, మీకు ఏమనిపించింది?
హ్మ్.
చూడండి, ఈ విషయాల్లో నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఒక ముద్దాయి కాబట్టి, ఏమంటారు, నా మీద ఒక కేసు ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి, నా ఆహ్, నా కేసు కోర్టులో ఉంది కాబట్టి, సో నేను ఇప్పుడు మాట్లాడటం కరెక్ట్ కాదు. సో ఏమంటారు, నాకు కోర్టు మీద, తర్వాత న్యాయస్థానం మీద, కోర్టు మీద నాకు నమ్మకం ఉంది. సో అందరికి మంచి జరగాలండి.
సార్, మీరు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళక ముందు ఇండస్ట్రీలో మీకు మర్యాద ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
సేమ్ ఉందండి, బాగుంది.
సేమ్ ఉందా? మీ
యా, సేమ్ ఉంది.
మాస్టర్
గుండె మీద చేసుకుని చెప్పండి.
గుండెల మీద చేసుకొని చెప్తున్నాను,
మాస్టర్ ఒక క్వశ్చన్
అయ్యో!
బాగుందండి.
మాస్టర్ ఒకటి, గేమ్ చేంజర్ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కింద కామెంట్లో చూసుకున్నట్లయితే మొత్తం master come back come back come back అని కామెంట్స్ అలాగే ఉన్నాయి. సో ఫ్యాన్స్ అందరికి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తాం మాస్టర్?
అంటే మీ మనసులో ఉన్నాను కదా, ఎప్పుడు బ్యాక్కి వెళ్ళలేదు, సో ముందుకే వెళ్ళాను. సో కమ్ బ్యాక్ అనేది చిన్న ఒక ఇది ఒక చిన్న ఇది ఈ
అంటే ఒక ఎలిగేషన్ వచ్చిన
అంటే లైక్
గ్యాప్ వచ్చింది అంతే.
తర్వాత
బ్యాక్ టు ఫైర్ సార్ అది. Back to fire. You are back to fire.
Right sir. అయితే రా మీరు బయటకు వచ్చిన తర్వాత రామ్ చరణ్ గారి దగ్గర నుంచి అంటే మీకు వచ్చిన బెస్ట్ మాట ఏంటి?
Thank you.
ఆయన చెప్పింది, మీకు మాట ఇచ్చింది ఏంటి?
నేను బయటికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ చేసి I'm with you, don't worry, అది నాకు వేరే దాని గురించి ఏం మాట్లాడలేదు. సో రాగానే ఏమంటారు, హెల్తీగా ఉండు, కాన్సన్ట్రేట్ చేయి వర్క్ మీద, హ్యాపీగా ఏమంటారు రిహార్సల్స్కి వెళ్ళు, ప్రాక్టీస్ చేయి, నువ్వు నువ్వు ఏమంటారు ఏ ఏ ప్యాషన్తో ఉంటావో సాంగ్స్ విషయంలో కానీ ఏది కానీ అదే ప్యాషన్తో ఉండు. ఫస్ట్ అంటే హెల్త్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయి, స్ట్రాంగ్గా ఉండు అని చెప్పారు. తర్వాత బుచ్చిబాబు గారు సినిమాలో నాకు సాంగ్స్ చెప్పారు, నెక్స్ట్ ఇమీడియట్లీ చేద్దు కానీ అని చెప్పారు. So I'm very happy. Not only Ram Charan sir, so నాకు అన్ని ప్లేసెస్లో నుంచి ఫోన్ వచ్చింది, చెప్పారు అందరూ, అంటే ఇండస్ట్రీ మొత్తం ఫోన్ వచ్చినాయి. చాలా సాంగ్స్ అంటే ఇంకా ఉన్నాయి సాంగ్స్, బట్ అది పేర్లు తెలియదు, ఏ సినిమాలు ఏంటని తెలియదు.
హ్మ్.
బట్ కంపెనీ నుంచి కానీ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ అండ్ అన్ని ప్లేసెస్ నుంచి నాకు మంచి రెస్పాన్స్. రెస్పాన్స్ మీన్స్ అంటే నేను ఏమన్నారంటే నాకు అసలు ఈ ఇష్యూ కూడా ఏమి లేనట్టుగానే మాట్లాడారు. So we are very happy.
Sir, coming to your family, మెయిన్‌గా కిడ్స్ అండ్ వైఫ్ వాళ్ళ యొక్క సపోర్ట్ గాని, వాళ్ళ ప్రేమ ఎలా ఉంది బయటకొచ్చిన తర్వాత?
ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పటికి ఎలా ఉందండి, ఏం మాత్రం మాట్లాడారు.
<chuckles> అంటే లైక్ యాస్ ఎ కిడ్స్ వాళ్ళు కొన్ని ఫేస్ చేసి ఉంటారు గదా! సో, దాని గురించి ఏమన్నా చెప్పదలుచుకుంటున్నారా? అంటే సినీ ఇండస్ట్రీలో చాలా మంది ఫేస్ చేస్తున్నారు. దాని ఇంపాక్ట్ కిడ్స్ మీద పడుతుంది గదా! సో, దాని గురించి ఏమన్నా?
అంటే చిన్న పసి మనసు కదా, సో అవి కొంచెం ఇబ్బంది.
హ్మ్.
బట్ మా వైఫ్కి హ్యాట్స్ ఆఫ్. ఆమె ఎప్పుడు ఏ రోజు నా పిల్లలకి నేను ఫలానా దగ్గర వెళ్ళానని చెప్పి చెప్పలేదు. సో
యెస్.
నేను మాస్టర్ మాస్టర్ గారిని ఒక మాట,
పిల్లలకి తెలీదు.
ఆ.
మాస్టర్ గారు మీరు డ్యాన్సు ఆర్టిస్ట్ని బట్టి మీరు మూమెంట్లు చేస్తారు, ప్రిపేర్ చేస్తారా, లేకపోతే మీరు ప్రిపేర్ చేసిన మూమెంట్లకి ఆర్టిస్టులు సెట్ చేస్తారా?
అలా ఏం లేదు, సాంగ్ ఏమడిగితే అది ఇస్తాను సార్.
అదే సాంగ్ వెళ్ళినప్పుడు ఆర్టిస్ట్ బాడీ లాంగ్వేజ్ తగినట్టు మీరు క్రియేట్ చేస్తారా, లేకపోతే
ఆ సాంగ్ ఏ ఆహా లేదు లేదు సార్, అలా ఏం లేదు సార్. సాంగ్ సాంగ్ వినంగానే ఏం అడుగుతుందో అలానే కంపోజ్ చేస్తాను సార్. దానికి తగ్గట్టు ఆర్టిస్టులు మోల్డ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
కానీ ఏ ఆర్టిస్ట్ చేసినా కానీ మీ గ్రేస్ని ఈజీగా గుర్తుపట్టేస్తారు ఆడియన్స్. ఇది జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. రీసెంట్గా రామ్ చరణ్ గారు చేసిన దానికి కూడా అలానే గుర్తుపట్టారు.
Yes yes అంటే నేను చెప్పాను కదా సాంగ్, ఇప్పుడు ఆ సాంగ్ కాబట్టి బేసిక్లీ గేమ్ చేంజర్ సాంగ్ ఏదైతే ఉందో అది మా స్టైల్లో చేయలేదు. ఆ సాంగ్ ఏదైతే అడుగుతుందో ఆ విధంగానే కంపోజ్ చేసాం. అది ఆయనకి సెట్ అవుతుందా లేదా, నాకు సెట్ అవుతుందా లేదా, నాకు అరే ఆ బాడీ లాంగ్వేజ్ సెట్ అవ్వకపోతే నాకు పేరు వస్తుందో రాదో, ఇవన్నీ ఏం ఆలోచించలేదు.
బట్
సాంగ్ సౌండింగ్ ఎలా ఉందో అలానే కంపోజ్ చేసి దానికంటూ ఓ, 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 ఏదైతే ఆ డ్యాన్స్ ప్రాపర్గా ఆడతారో, ఆ స్టైల్ ఎవరు ఆడతారో ఆ పిల్లల్ని కూడా నేను బాంబే నుంచి తీసుకుని వచ్చి.
మీరు మీరు ఒక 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 మంచి సినిమా, ఒక చిన్న సినిమా తీస్తున్న ప్రొడ్యూసరు డైరెక్టరు మిమ్మల్ని కావాలంటే మీరు వాళ్ళకి చేయగలరా?
సార్ అంటే మూమెంట్స్లో చరణ్ గారి మూమెంట్స్.
ఇవాళ పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ ఉంటారు, మీరు పెద్ద ఇవి చేస్తూ ఉంటారు.
అయ్యో తప్పకుండా సార్. సార్
ఒక చిన్న సినిమా మీరు కావాలనుకుంటున్నారు, మీ తోట ఒక మంచి చేయించుకోవాలనుకుంటున్నారు, మీరు చేయగలరా?
సార్
టైం ఇవ్వగలరా వాళ్ళకి?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు పూణేలో ఒక సినిమా చేస్తున్నాను. సినిమా టైటిల్ పెట్టలేదు వాళ్ళు, వైజాగ్ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ కూడా మంచి డైరెక్టర్, సాంగ్ కూడా చాలా బాగుంది. సో వాళ్ళకి చేస్తున్నాను, ఇంకా మిగతా కూడా చేస్తుంటా చేస్తుంటాను. కానీ నా పేరు వేయను,
అదే
వెనకాల నుండి నేను అన్నీ సెట్ చేసి నా అసిస్టెంట్లకి ఇచ్చేస్తాను అనమాట.
మీ పేరే వేస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ కదా, మీ పేరు వేసుకుంటే వాళ్ళకి బిజినెస్ అడ్వాంటేజ్ అన్నీ ఉంటాయి కదా,
అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్. కొన్ని సినిమాలకి డైరెక్టర్ సాంగ్ డైరెక్టర్గా వేసుకుంటాను, కొరియోగ్రఫీ వాళ్ళకి పేరు పెట్టి నేను సాంగ్ డైరెక్టర్గా ఉంటాను.
అంటే అంటే మనం చూసుకోవచ్చు సార్.
వాళ్ళని ప్రమోట్ చేయడం.
అంటే వాళ్ళ కష్టం కూడా ఉంటుంది దాంట్లో, వాళ్ళు బాగా చేస్తారు కాబట్టి అది కూడా కొంచెం హెల్ప్, నేను జస్ట్ హెల్ప్.
సార్ ఒకటి సార్, అంటే
లైక్ నాకు ఇప్పుడు రౌడీ బేబీ సాంగ్లో ప్రభు మాస్టర్ సాంగ్ డైరెక్ట్ చేశారు, నన్ను కొరియోగ్రఫీ అవకాశం ఇచ్చారు. సో నన్ను నేను ప్రూవ్ చేసుకున్నాను, ఆయన దగ్గర నేర్చుకున్నాను. సో అలా
అంటే సినిమా మీద దాడి జరిగిందని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. సో దాని మీద మీరేమా?
sir please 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 please.
Sir sir okay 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 okay.